ప్రజా యుద్ధ నౌక స్వర్గీయ గద్దర్ గారి కుమార్తె వెన్నెలకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాంగ్రెస్ టికెట్ కేటాయించారు. ఈ సందర్భంగా వెన్నెల గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
అక్క, ముందు నుంచి కూడా revanth reddy టీపీసీసీ అధ్యక్షులు ఆయన సభల్లో కూడా గద్దర్ గారి ఫోటో పెట్టి నివాళులర్పించడం, ఏకంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో మీరు కూడా కలవడం జరిగింది. వాళ్ళు నివాళులర్పించారు, వాళ్ళకున్న అనుబంధం తెలిపారు. సో ఇప్పుడు టికెట్ కేటాయించడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మొదటిగా గద్దరన్నకు నా నివాళి. ఎందుకంటే ఆయన ఆయన ఆశయము ప్రజాస్వామిక ఉద్యమము, ఓట్ల విప్లవం తీసుకురావాలన్నారు కాబట్టి ఆయన ఇచ్చిన ఆయన పేరు వల్ల వచ్చిన ఈ అవకాశాన్ని ఆయనకు నేను అంకితం చేస్తున్నాను. రెండవది మన స్టేట్ లీడర్స్ రేవంత్ అన్న, బట్టి అన్న, మధుయాష్కి అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన సీతక్క గారు, వాళ్ళు తప్పకుండా గద్దరన్న ఫ్యామిలీకి ఒక టికెట్ ఇచ్చి మనము ఈ ఓట్ల విప్లవంలో భాగం కావాలి, గద్దరన్నకు మనం నివాళి అర్పించాలి, ఆయన త్యాగం తెలంగాణ ప్రజల కోసం, యావత్ దేశం కోసం ఆయన పాటలు పాడి తన జీవితాన్ని అంకం చేశారని వాళ్ళు మాకు స్ఫూర్తినిచ్చారు, ధైర్యాన్ని ఇచ్చారు. దానికంటే ఎక్కువ ఏంటంటే సోనియా గాంధీ గారు తను తెలంగాణ రావడానికి గద్దరన్న తర్వాత తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమం, స్టూడెంట్స్, ఎంప్లాయీస్, తర్వాత various various non organisation teams, జేఏసీలు, అక్కలు, అన్నలు, లెక్చరర్స్, టీచర్స్ తెలంగాణ ఉద్యమంలో హోరెత్తుగా విప్లవంలో పాల్గొన్నారు. దాన్ని తను రీసెర్చ్ చేసి, అనలైజ్ చేసి, ఈ ఉద్యమం దేనికోసం చేస్తున్నారు, ఈ త్యాగాలు దేనికోసం చదివి ఆ త్యాగాలు గుర్తించి తను తెలంగాణ ఇచ్చది ఇచ్చింది. అట్లాగే గద్దరన్న త్యాగము, గద్దరన్న స్ఫూర్తి, గద్దరన్న ఏ విధంగా ప్రజలలో ఉన్నారు, తను ఎంచుకున్న బాట చివరి కాలంలో అనలేము. తను ఒక భారత రాజ్యాంగాన్ని సోనియా గాంధీ చేతిలో పెట్టారు టూ థౌజండ్ సెవెంటీన్లో. గద్దరన్న ఇంపార్టెన్స్ విలువ తెలుసుకున్న తను రాహుల్ గాంధీ గారు నాన్నకు ఘన నివాళి అర్పించాలని డిసైడ్ చేసి కుటుంబానికి మనం ఏమైనా చేయాలి అని వచ్చారు కాబట్టి, వాళ్ళు స్వతగా వచ్చారు కాబట్టి ఆహ్వానించి మేము ముందుకెళ్తున్నాం.
ఇప్పటికే చెప్పారు గద్దర్ గారి కుటుంబానికి టికెట్ ఇస్తాము, కేవలం ఒక నియోజకవర్గానికి పరిమితం చేయము, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సేవలని అవన్నీ కూడా వినియోగించుకుంటాము అని చెప్పేసి గతంలో అధ్యక్షులు చెప్పడం జరిగింది.
ఆ, తప్పకుండా అండి. ఆ, అధిష్టానం నుంచి మనకు ఏ సూచన వచ్చినా నా వారికి ఎంత వీలవుతే అంతవారికి నేను ముందుకు తీసుకువెళ్తాను.
ముఖ్యంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం, ఇక్కడ మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ గతంలో పోటీ చేశారు, ఎంపీగా చేశారు, మంత్రిగా చేశారు. రీసెంట్గా రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆయన పోటీ చేయడం జరిగింది. సో ఆయన బాగా ఆశించారు ఆశించారని చెప్పుకోవాలి. ఆయనతో ఎలా ఉంది? ఆయన ఆయనని కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఆయన సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది?
ఆ, సర్వే సత్యనారాయణ అంకుల్ చాలా క్లోజ్ ఫ్యామిలీకి. నేను చాలా చిన్న పిల్లని, ఆయనతో చాలాసార్లు కలిసాము, ఇంటికి వచ్చినప్పుడు కలిసాము. ఆ, తప్పకుండా అన్నతో మాట్లాడాను నేను ఈరోజే. అమ్మ నీ ఇల్లు ఇది, నువ్వు ఎప్పుడైనా రావచ్చు, నువ్వు నా బిడ్డవి, తప్పకుండా సపోర్ట్ చేస్తాను. అలాగే సర్వ సత్యనారాయణతో పాటు ఇక్కడ లోకల్ లీడర్స్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో అందరితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. అందరూ మనకు నాకు రాక మునుపు కూడా అందరూ అమ్మ సపోర్ట్ చేస్తాము, మాకొస్తే నువ్వు, నీకొస్తే నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాం, మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలన్నారు. కాబట్టి అందరు సీనియర్ లీడర్ని, సూపర్ సీనియర్ లీడర్స్ని, ఆస్పిరెంట్స్ని, స్టూడెంట్స్ యూత్ని, ఇక్కడ కార్యకర్తలని అందరినీ కలుపుకొని ముందుకెళ్తున్నానని.
ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ చూసుకుంటే ఎనభై తొమ్మిది, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కేవలం రెండు సార్లే, అంటే ఎనభై మూడు తర్వాత రెండు సార్లే కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఎక్కువగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచింది. ఇప్పుడు అక్కడ సాయన్న మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సాయన్న కూతురు అక్కడ కంటెస్ట్ చేస్తుంది. సో కాంగ్రెస్ పార్టీకి ఎట్లా ఉంది అంటారు కంటోన్మెంట్లో?
కాంగ్రెస్ పార్టీకి డెఫినెట్లీ తెలంగాణ కంటోన్మెంటే కాదండి, తెలంగాణ చూసుకున్నా, మీరు ఆంధ్ర చూసుకున్నా, సౌత్ ఇండియాలో చూసుకున్నా ఆ చేంజ్ వచ్చింది. ఆ యూత్ నుంచి, ప్రజల నుంచి చాలా గట్టిగా సపోర్ట్ వస్తుంది. అట్లాగే ఇప్పుడు కూడా నేను రాకమునుపే వెన్నెలమ్మ కాంగ్రెస్ నుంచి వస్తుందంటే కంటోన్మెంట్ ప్రజలు నా దగ్గరకు వచ్చి నన్ను ఇంట్లో కూర్చున్న దాని లిస్ట్ వచ్చిన తర్వాతనే వస్తుంటే అలా కాదు, నువ్వు రావాలని బయటికి పిలిపించి మొత్తం నవరాత్రులన్నీ తిరిగిపించి ఇంకా కన్ఫ్యూజన్ ఉంది వెన్నెలమ్మ, అసలుకి నువ్వు వస్తున్నావు బయటికి మాట్లాడుతున్నావు, ప్రజలు వస్తలేరు అనుకుంటున్నారు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసి మొత్తం కంటోన్మెంట్ కాదు యావత్ తెలంగాణకు చెప్పేసి అని నన్ను ముందు నడిపించింది వాళ్ళే. సో డెఫినెట్లీ ప్రజలకు కాంగ్రెస్ పట్ల నమ్మకం ఏర్పడింది. ఎందుకోసం అంటే we need to see the leadership of the party. Central లెవెల్లో చూస్తే మీరు రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న పెద్దలు థాక్రే టీం కానీ, అట్లా ఇక్కడికి వచ్చినాక రేవంత్ అన్న జాయిన్ అయినాక రేవంత్ అన్న గారిని, భట్టు గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మధుయాష్కి గారిని, ఎట్లా స్టూడెంట్స్ని, యూత్ని కలుపుకొని, లోకల్ ప్రజల్ని కలుపుకొని, అన్ని సంఘాలని కలుపుకొని, అన్ని వేరియస్ ఇక్కడ cantonment it's multi cultural ప్లేస్ అది, ఒక చిన్న మినీ ఇండియా లాగా కాబట్టి అన్ని కేటగిరీ వాళ్ళని కలుపుకొని ముందుకెళ్తున్న దిశలో జనాలకు అర్థమవుతుంది ప్రజలతో ఎవరున్నారు, ఎవరు సమస్యలు తీర్చగలుగుతారు మనతోనే అనేది వాళ్ళకి అవగాహన వచ్చింది. కాబట్టి డెఫినెట్లీ కాంగ్రెస్ గట్టి పోటీ ఎదుర్కొని ముందుకు వస్తుంది.
ప్రస్తుతం రాజకీయాల్లో డబ్బు బాగా ముఖ్యమైనది. అంటే ప్రచారంలో కానీ లేకపోతే ఎలక్షన్స్లో ముఖ్యంగా డబ్బుతోనే పని. ఇక్కడ చూస్తుంటే ఈ మధ్యకాలంలో ట్రెండ్ అందరూ కూడా మినిమం పది కార్లు వేసుకొని తిరుగుతున్నారు ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా. వాళ్ళని వెన్నెల ఎట్లా ఏ విధంగా ఢీ కొడుతుంది?
అని అది డబ్బు అనేది ఎక్కువ నిజం చెప్పాలంటే మన జర్నలిస్ట్ ప్రశ్నించి ప్రశ్నించి అది జనాల బుర్రలో కూర్చోబెడుతున్నట్టుందని. మేము మేము ఈ పాలిటిక్స్లో లేకున్నా బహిరంగంగా రాజకీయాలలో ఉన్నాము, ప్రజల్లో ఉన్నాం కాబట్టి డబ్బు సమస్య కాదు. ఇక్కడ మానవ విలువలు, మానవీయత విలువల్ని ప్రజలు చూస్తారు, రెస్పెక్ట్ని చూస్తారు. ఎక్కడ మనకు రెస్పెక్ట్ ఉంటే అక్కడ పోతాం, డబ్బు ఇచ్చి తంతానంటే పోరు, నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా పోరు. సో దాన్ని బ్రేక్ త్రూ చేయాలి. అది ప్రజల్లో లేదు నిజంగా. అది ఉంది కార్లు వేసుకొని పోవాలా అట్లా ఉందంటే అట్లా లేదండి. ప్రజలు సామాన్య ప్రజలు సామాన్యంగానే ఉండాలని చూస్తారు.
ఈ క్వశ్చన్ ఎందుకు అడిగినాక అంటే మీ మీ మెంటాలిటీ అంతా తెలుసు నాకు కాబట్టి ఈ క్వశ్చన్ అడిగిన. అసలు చూస్తుంటే అంటే అంటే కంటోన్మెంట్లో అలాంటి సాంప్రదాయం లేదు, ఈ మధ్యకాలంలో కనబడుతుందని చెప్పేసి లోకల్ న్యూస్లో నేను కూడా చూడడం జరిగింది, అందుకే ఈ ప్రశ్న అడిగిన.
ఏం పర్లేదు, నాకు మీరు అన్నది కరెక్టే. అదే డబ్బు వచ్చిందంటే డబ్బుదే కాదు, నాన్న చనిపోయినాక ఉవ్వెత్తున వచ్చిన ప్రజలు ప్రేమ, ఆశయం ఈ నాటికి కూడా, ఈ రోజు కూడా, ఇప్పుడు కూడా కోటిలో సంతాప సభ జరుపుతున్నారు నాన్నది. సో డబ్బులు ఇచ్చి రాలేదన్న, డబ్బులు ఇచ్చి మన సంతాప సభలు జరపట్లేదు, స్వచ్ఛందంగా జరుపుతూ నిజమైన నాయకుడు కోసం ప్రజలు వెయిట్ చేస్తున్నారు. నిజాయితీగా నిస్వార్థంగా వచ్చే నాయకు కోసం ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఒకటే ఏంటంటే మనం వాళ్ళ దగ్గర చేరాలి. వాళ్ళకి ఎప్పుడైతే నిజము అబద్ధం అని అర్థమైంది అనుకోండి, అదేమంటారు, సముద్రంలో ఉప్పనై ఎగిసి పడతారు, వస్తారని గట్టిగా నమ్ముతున్నాను.
ఫస్ట్ లిస్ట్లో పేరు అనౌన్స్ చేయకపోవడానికి కారణం ఏంటి అసలు?
అంటే చాలా కారణాలు ఉంటాయి. There was miscommunication, మేము వస్తున్నామా లేదా
అంటే గతంలో ప్రచారం ఉంది, అన్నయ్యకో మీకో టికెట్ కన్ఫర్మ్ అవుతుంది ప్రచారం ఉంది, వేరే వారు కూడా సపోర్ట్ చేసే విధంగానే ఉన్నారు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా. కానీ ఏ ప్రాబ్లం లేదు కదా, ఎందుకు సెకండ్ లిస్ట్ వరకు ఎందుకు లేట్ చేశారు?
అయితే అదే అదే సెకండ్ లిస్ట్ అంటే మనం ఏందో ఫస్ట్ లిస్ట్ అంటే మేము కూడా ఏమైందంటే ఆ వెన్నెల వెన్నెల ఇంకొక ఇంకొక అన్న పేరు పిడమర్తి రవణ పేరు వచ్చింది కాబట్టి సరే ఫైనల్ లిస్ట్ వచ్చినాక అప్పుడు బయటికి వెళ్దాం అనుకున్నాం. సో అందరూ ఏమన్నారు, లేదు అమ్మాయి లిస్ట్లో వచ్చినా కానీ అది లిస్ట్ కాదు, it was unofficially declared by the media, press discussion and all. దాన్ని తెలిసినాక కూడా అమ్మాయి బయటికి రావట్లేదు, మాట్లాడతలేదు అని మిస్కమ్యూనికేషన్, రాంగ్ కమ్యూనికేషన్ ఇవన్నీ జరుగుతుంటాయి కదా. సో దానివల్ల మేమనుకుంటాం అంటే చాలా అనాలిసిస్ కూడా చేస్తారు. ఇమీడియట్గా వాళ్ళకు ఒక ఏరియా నుంచి డిసిషన్ తీసుకొని గద్దరన్న బిడ్డను కానీ కొడుకుని కానీ పెడుతున్నామంటే they will have their own study కదా. అది చూసి జాగ్రత్తగా ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్ట, ఎందుకంటే కంటోన్మెంట్స్ నుంచి చాలామంది కంటెస్టెంట్స్ ఉన్నారు, చాలా సూపర్ సీనియర్స్ ఉన్నారు. మీరు అన్నట్టు సర్వే సత్యనారాయణ ఉన్నట్టు, అట్లాగే పిడమర్తి రమణ గత వన్ ఇయర్ నుంచి అట్లా ఇంకా జీవకన్ కానీ, మన శ్రీ గణేష్ అన్న కానీ, దేవంతర్ కానీ అలా చాలామంది ఉన్నారు కాబట్టి.
దేవేందర్,
సో
జీవకన్ గారి ఎలా ఉంది జీవకన్?
జీవకన్న కూడా మన పక్కనే చిన్నప్పటి నుంచి ఇక్కడే కలిసి అందరూ ఫ్యామిలీ మెంబర్స్ లానే ఉంటారు అన్నమాట. సో వీళ్ళందరినీ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఎక్కడైతే కంటెస్టెంట్స్ ఎక్కువ ఉన్నారో అక్కడ వాళ్ళు సమయం తీసుకొని ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా గద్దర్ గారి రాజకీయ వారసురాలుగా మిమ్మల్ని ప్రకటించడము ఇక్కడ తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మంది స్వాగతిస్తున్నారు, సపోర్ట్ కూడా చేస్తారు అక్క. టుడే టుమారో నుంచి ఆల్ the best అక్క.
Thank you so much అన్న. ప్రజల నాన్న చివరి ఆశయము ఓట్ల విప్లవంని గెలిపిద్దాము, ప్రజాస్వామ్యాన్ని నిలిపిద్దాము. మీలాంటి జర్నలిస్టులు, సమాజ సేవకులు అందరూ కలిసి మనం ఈ భూమి వదిలిపోయే లోపట ఒక చిన్న పార్టీ అయినా ఒక సమ సమాజమైన సమాజాన్ని మన భావితరాలకు ఇద్దామని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
జై తెలంగాణ.